Welcome to my channel Koustubam. ఈ తరము మనుషుల గురించి తెలుసుకొనిన ముఖ్యమైన విషయము ఏమిటంటే, మనిషి తన పద్ధతి, ఆలోచన విధానము మార్చుకొనుట ద్వారా తన జీవన శైలిని మార్చుకుని సంతోషముగా జీవించవచ్చు అని. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా కనీసం 2 పనులు చేయాలి. దానిని అలవాటుగా చేయాలంటే ఇష్టపడకపోవచ్చు. ఏదైనా ఒక విషయము గురించి అదే పనిగా పదే పదే చెప్తూ ఉంటే అది నిజమని నమ్మకపోవటము అసందర్భమేమీ కాదు. మనుషులకు సంతోషము లేకపోవటము అనేది వారు వారి మనస్సుతో మాట్లాడుకోకుండా మనసు చెప్పేది వినటం వలన అని తెలుసుకో. నీవు కలలు కన్న ప్రతి ఒక్కటి నీ జీవితములో జరగకపోవచ్చు. కానీ దేని గురించి అయినా కలలు కనకపోతే అసలు ఏమీ జరగదు కదా. మన జీవితము యొక్క ముఖ్యమైన ఆలోచన మనము సంతోషముగా జీవించటమే. జీవితంలో గెలుపు అనేది నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకో. Thanks for watching. Like, share and subscribe my channel.